ఏది
వైర్స్ అవి తాకింది.
ఆ పైందా?
పైన నుంచి
అంటే జెండా పెద్దగా ఉండేనా?
జెండా పెద్దగా
అది స్టీల్ రాడ్ ఉండే అన్న, రాడ్ కట్టే రాడ్ తాకంగానే కొట్టేసింది రివర్స్.
సరే వెళ్దాం.
ఈరోజు కూర్చుండ్రు.
హలో జై శ్రీరామ్. అరే కూర్చో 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 కూర్చో.
కూర్చో కూర్చో, హాయ్ కూర్చో.
పేరేంది?
పూర్వజ్.
పూర్వజ్. పూర్వజ్ అంటే మీనింగ్ ఏంది?
Ancestor.
Super, very talented. చాలా మందికి వాళ్ళ జై శ్రీరామ్ అనగానే ఒక స్మైల్ అయితే వచ్చింది ఇక్కడ ఈటెలన్న ఫేస్ మీద. సో ఇటీవల మోడీజీ మన హైదరాబాద్కి malkajgiriకి వచ్చినప్పుడు ఎక్స్టెన్షన్స్ వైర్స్ ఏవైతే ఉన్నాయో వీటి దెబ్బకి అంటే కాస్త తగిలి ఈ అబ్బాయికి చాలా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ కాలిపోయింది. కాలు కూడానా? లెగ్ కూడా. ఓకే, సిక్స్ లేయర్స్ మొత్తం.
సిక్స్ లేయర్స్ బర్న్ అయింది.
ఓకే, సో ఏంటి నీ పేరేంది?
పూర్వజ్.
పూర్వజ్ అంటే మీనింగ్ తెలుసా?
యాన్సిస్టర్.
యాన్సెస్టర్. ఓకే, ఎవరు నేర్పించింది ఇదంతా?
మా తాతయ్య.
సూపర్. ఉన్నారా?
నమస్తే.
నమస్తే అండి, thank you. So ఎట్లా అనిపించింది మొన్న మోడీజీని చూసిండ్రు కదా?
చాలా ఎక్సైటింగ్ ఉండే, అంటే లైక్ సడన్గా ఇట్లా అయింది, సో కొంచెం భయం వచ్చింది.
ఏం చేస్తున్నావు ఆ టైంలో నువ్వు? చేతిలో జెండా పట్టుకున్నావు.
అవును, జెండా అంటే లైక్ ఊపుతుండే, సడన్గా బ్లాస్ట్ అయింది, నాకేం అర్థం కాలే. ఆ టైంలో బ్లాంక్ అయిపోయింది మొత్తం మైండ్.
కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది ఎప్పుడైనా ఇలాంటి టైంలో.
అంటే లైక్ ఒక హింట్ ఇచ్చి నెక్స్ట్ టైం నుంచి అలర్ట్ ఉండాలని దేవుడు.
నువ్వు చాలా బ్రేవ్గా కనిపిస్తున్నావు, చాలా చాలా డేరింగ్ ఉంది నీకు.
<laughs>
నిజంగా malkajgiri చేసుకున్న అదృష్టం అనుకోవచ్చు. ఇంత పెద్ద దెబ్బ తగిలిన తర్వాత కూడా ఇంత డేర్గా నువ్వు ఇదంతా మాట్లాడుతున్నావు అంటే ఈ దెబ్బ కూడా అదేనా?
అంటే లైక్ ఇక్కడ నుంచి పాస్ త్రూ అయ్యి ఇక్కడ నుంచి బయటికి వచ్చింది.
కరెంట్ ఎగ్జిట్ కావాలి కదన్న ఏదైనా ఒక ప్లేస్ నుంచి.
అచ్చా, ఎట్లుంది ఇప్పుడు?
అన్నీ నార్మల్, కొంచెం పెయిన్ తగ్గింది. రేపు అంటే లైక్ రేపు డ్రెస్సింగ్ చేస్తారంట చేయికి ఇంకొకటి, అంతే.
నేను యాక్చువల్లీ malkajgiriకి ఎందుకు వచ్చినా తెలుసా? etela rajender గారి ఇంటర్వ్యూ తీసుకోనికి వచ్చిన. కాకపోతే నాకు నీ గురించి తెలిసింది, నువ్వు హాస్పిటల్లో లేవు, ఇంట్లోనే ఉన్నావు, అందరితో కలిసి మాట్లాడుతున్నావు అని తెలిసింది నాకు. అందుకోసం నీతో మాట్లాడదామనేసి వచ్చిన. పెద్ద పెద్ద పొలిటీషియన్స్ని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు నీ ఇంటర్వ్యూ చేస్తున్నా నేను.
సో దీనికి ఒక special thank you thank you.
Thank you, thanks to you also. So A class చదువుతున్నావు?
Fifth class.
Fifth class. నువ్వు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నావు కానీ నీ గురించి నేను చాలా విన్నా, మస్తు మల్టీ టాలెంటెడ్ అంట కదా నువ్వు. దేశం గురించి లేకపోతే మన పురాణాల గురించి వీటి గురించి చాలా తెలుసు అని. ఏంటి నిజంగా మోడీజీ మన భారతదేశానికి పిఎంగా ఉంటే అదృష్టమా లేకపోతే దురదృష్టమా? నువ్వేమంటావు?
అదృష్టమే.
ఎందుకు?
అంటే లైక్ వాడు చాలా గ్రేట్, వాళ్ళ కైండ్నెస్, వాళ్ళ అంటే లైక్ వాళ్ళకి రైట్ ఉంది కంట్రోల్ చేయడానికి అర్త్ని, కంట్రీని, సారీ రైట్ ఉంది మోదీజీకి కంట్రోల్ చేయడానికి.
ఆయన పెద్ద డివోటీ కూడా ఆయన.
అదే ఆ, రామ్ భక్తుడు.
డివోటీ. నిన్ను చూసినా కూడా నిన్ను చూసినా కూడా అట్లానే కనిపిస్తున్నావు, డివోటీ లాగా బొట్టు పెట్టుకొని అండ్ ఆ స్మైల్. కాస్త జాగ్రత్తగా ఉండాలి ప్రతిసారి, ఒక్కసారి కాదు ప్రతిసారి జాగ్రత్తగా ఉండాలి. నువ్వే నాయకత్వం, నీ ఒక నాయకుడిగా ఉండి నీ క్లాస్మేట్స్ని వాళ్ళను చూసుకోవాలి, కానీ ఇట్లా దెబ్బలు తగిలించుకోవద్దు. ఏమంటావు? చేస్తావా?
మ్హూ, అస్సలకే నెక్స్ట్ చాలా అలర్ట్ ఉండాలి.
ఇంకోసారి ఇట్లా చేయవు కదా? చాలా అలర్ట్గా ఉండాలి నిజంగా.
ఇప్పుడు తె- ఇప్పుడు తెలిసింది అసలు ఏందో ఇది వైర్ పవర్స్ అవన్నీ.
సో కరెంటు గురించి నీకు ఒక సబ్జెక్ట్ వస్తుంది తర్వాత, విద్యుత్ గురించి, అప్పుడు తెలుస్తుంది నీకు. అంటే నేను కూడా చిన్నప్పుడు ఇలాంటి షాక్ నుంచి నేను బయటపడ్డా, కైట్స్ ఆడేటప్పుడు, పతంగిలప్పుడు. సో నాకు అప్పుడు ఏం అవ్వలేదు, బట్ నీకు జెండా వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చింది. సో జాగ్రత్తగా ఉండు. అండ్ పెద్దవాళ్ళని అడగాలి ఈ క్వశ్చన్, కానీ నిన్ను అడుగుతున్నా, malkajgiriలో ఈటలన్నా వస్తే ఎట్లుంటుంది?
ఇటు
ఈడ గెలిస్తే, etela rajender గారు గెలిస్తే ఎట్లుంటుంది?
అంటే లైక్ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి.
అవునా? ఎట్లా చెప్పగలుగుతున్నావు? అంటే దగ్గరుండి నీ ప్రాబ్లం సాల్వ్ చేసిండ్రు కాబట్టా?
హెల్పింగ్ నేచర్ అంటే ఆ, ఇప్పుడు నాకు six line three layers burn అయింది కదా, దానికి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఒక్కసారి ఇన్ఫార్మ్ చేస్తే అంటే సూన్గా రెస్పాండ్ అయినారు హాస్పిటల్కి. సో అర్లీగా మాకు ఇట్లా కైండ్ హెల్ప్ చేసినారు. సో అందుకే నాకు చాలా బాగా అనిపించింది.
సో ఏమవుతావు పెద్దగా, ఏమవుతావు అనుకుంటున్నావు?
Like P M or C M
Direct target ఆడే పెట్టేసినావు నువ్వు. అసలు మాకే ఆ జాబ్ల గురించి తెలియదు, నీకెట్లా తెలిసింది?
అవ్వాలని అనిపించింది.
ఏం ఆన్సర్ ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు. Because నేనేమనుకున్నా ఒక పోలీసో అడ్వకేటో లేకపోతే ఒక రాజకీయ నాయకుడు అవుతాడు అనేసి చెప్తాడేమో అనుకున్నా, కానీ పిఎంఓ దగ్గరనే జాబ్ కొట్టేస్తాను అంటున్నాను. నువ్వు గ్రేట్ అబ్బా అసలు.
సోషల్ సర్వీస్ అంటే ఏంటో
రైట్, ఒక్కసారి మిమ్మల్ని అడుగుతా, ఏంటి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది ఇంత స్పాంటేనియస్గా ఆన్సర్స్?
అతని పేరులోంచి వచ్చింది ఇదంతా. యాక్చువల్గా ఇదే స్మార్ట్ గై, మా అదృష్టము.
మీరు తాతగారు.
యా, నేను అతని తాతని. యాక్చువల్గా మాకు మోడీ గారు అంటే మాకు, నేను బ్రహ్మకుమారీస్లో చాలా డీప్గా దాంట్లో ఉన్నాను. అయితే ఆయనని అక్కడి నుంచే ఆయన చాలాసార్లు రావడము, చాలాసార్లు మా బ్రహ్మకుమారిస్కి రావడము అవంతా జరిగింది. సో దాంతోపాటుగా ఆయన ఎన్నుకున్నటువంటి మన ప్రెసిడెంట్ ముర్మురే గారు, ద్రౌపది ముర్మురే, సో ఇటువంటి మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి మనకి పిఎంగా ఉన్నాడంటే అది నిజంగా ఇదొక ఏదో ఒక మంచి జరగబోతుందనే దీంతోనే మేము ముందుకెళ్తా ఉన్నాము. అలాగే etela rajendra గారు పాపం ఆయన ఈ మాట వినగానే రావడం ఏంటి నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, అంత బిజీ షెడ్యూల్లో ఆయన రావడం ఏంటని. So hands up to Modi, hands up to Rajendra గారు.
చాలా ఫ్రీగా జోవియల్గా మీరు మాట్లాడుతున్నారు, కానీ మీ అబ్బాయిని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే మాత్రం ఫ్యామిలీ పర్సన్గా మీ హృదయం ఎట్లా ఉంటుందో అన్నది నేను అర్థం చేసుకోగలుగుతా. అంటే ఏమైంది ఆ రోజు అసలు ఒక్కసారి చెప్తారా? మీరున్నారా స్పాట్లో?
నేను ఉన్నాను.
యా, ఏం జరిగింది?
ఆ రోజు కింద పోలీస్ వాళ్ళు బయటకు పైకి వెళ్ళిపోమని చెప్పారు. నేను ఫ్లాగ్ తీసుకొని పైకి వెళ్ళాడు. పోయిన ఒక్క సెకండ్లోనే సౌండ్ వచ్చింది, కిందికి వచ్చేసాడు బాబు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ దాకా చూస్తే చేయి మొత్తం బర్న్ అయిపోయి ఉంది.
సౌండ్ ఎలాంటి సౌండ్ వచ్చింది? ఓకే,
అది sparkle current sound వచ్చింది, కట్ అయిపోయింది, కరెంట్ కూడా పోయింది.
current current cut అయిపోయింది, ఇది కరెంట్ స్టాప్ అయిపోయింది.
ఇమీడియట్ బాబు కిందికి వచ్చేసాడు నడుచుకుంటా, తీసుకొని ఇంకా ఇమీడియట్గా వెళ్ళిపోయాము మేము.
ఒక్కడే ఉన్నాడా?
ఒకడున్నాడు వారితో మా పని ఒక్కడున్నాడు, ఇంకో అతన్ని వర్కర్, మా వర్కర్ ఉన్నాడు, అతనితో తీసుకొని కిందికి వచ్చారు.
ఏంది ఒక్కడే ఉన్నావా?
ఇమీడియట్ హాస్పిటల్ తీసుకెళ్ళామండి, ఎల్కేకి తీసుకెళ్ళాము. తర్వాత నైటే మళ్ళీ మేము విజయ హెల్త్ కేర్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. ఇట్లా సార్కి మేము చెప్పాము, ఇలా వస్తుంది, ఇలా అయింది సార్ అనగానే ఇమీడియట్ విత్ ఇన్ అవర్స్లో వచ్చారు సార్. వచ్చి ఇమీడియట్ ఏముందో ఆయన చూసుకుంటానని చెప్పి అదేవిధంగా చూసుకొని హెల్ప్ చేశారు ఖచ్చితంగా.
సో modi గారి గురించి ఒక డైరెక్ట్ మోదీజీ ఈ వీడియో చూస్తారు, నేను ఆ హామీ ఇస్తున్నా. దగ్గర నువ్వు జాబ్ చేయాలనుకుంటున్నావు,
Kind of God for me.
అవునా?
<laughs>
గుడ్, చలో గుడ్ లక్. నువ్వు తొందరగా రికవర్ కావాలి అనేసి నేను అనుకుంటున్నా.